నలుగు పిండితో స్నానం చేస్తే ఎంత ఎఫెక్ట్ ఉంటుందో మనకు అందరికీ తెలిసిందే. కానీ మనలో కొంతమందికి నలుగు పిండిని రోజు వాడేంత టైం ఉండకపోవచ్చు. వీరి కోసం నలుగు పిండిని మేము సోప్ రూపంలో అందజేస్తున్నాం, that cold process మెథడ్లో. నలుగు పిండితో స్నానం చేస్తే ఎంత ఎఫెక్ట్ ఉంటుందో ఈ సోప్తో స్నానం చేసినా మోరార్లెస్ అంతే ఎఫెక్ట్ ఉంటుంది. హలో ఎవ్రీవన్, నేను మీ Nirmala. Welcome to Niram Naturals. ఈ సోప్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? Coconut oil 250 grams, palm oil 675 grams, olive oil 150 grams, demineralized water 365 grams, caustic soda 155 grams, nalugu pindi 32 grams తీసుకుంటున్నాం. ఈ సోప్ తయారీకి మనం vetiver, tulsi, sweet orange essential oils use చేస్తున్నాం. మూడు కలిపి 78 గ్రామ్స్ యూస్ చేస్తున్నాం. Coconut oil, olive oil, palm oil. నలుగు పిండిని ఆయిల్ మిక్చర్లో వేసేసుకుందాం. బ్లెండర్తో ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేద్దాం. లైని ఆయిల్తో మిక్స్ చేసేద్దాం. మంచిగా మిక్స్ చేసేద్దాం. విటమిన్ ఈ ఆయిల్ని వేసేసుకుందాం. ట్రేస్ వచ్చేంత వరకు మంచిగా బ్లెండ్ చేసేయాలి. ట్రేస్ లైట్గా స్టార్ట్ అయిందండి. ఎసెన్షియల్ ఆయిల్స్ని మనం మిక్స్ చేసుకుందాం. చూడండి, ట్రేస్ వచ్చేసింది మనకి. ఇప్పుడు మోల్డ్లో పోర్ చేసుకుందాం. లైట్గా డిజైన్ చేద్దామండి. నలుగు పిండి సోప్ని ఇప్పుడు కట్ చేసుకుందాం మనం. ఎంత బాగుందో చూడండి టెక్స్చర్.